హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
హలో అండి. హలో హలో హలో.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thank you so much.
ఇదేం పచ్చడమ్మా?
ఇది వచ్చేసి పులిహోర గోంగూర పచ్చడి అనమాట. మీకు దీని గురించి లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ అయితే నేను నిన్న ఇడ్లీ పిండి రుబ్బాను కదా, అదే ఇడ్లీ వేసాను అనమాట. మీకు ఒకసారి చూపిద్దాం. అది మీకు ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నారు, వాటిని గట్టిగా వచ్చాయా లేదంటే మెత్తగా వచ్చాయా చూపించట్లేదు. ఆల్రెడీ బ్యాటర్ చూసినా అర్థమైద్దండి మనకి. ఇడ్లీ చూసినా ఈజీగా అర్థమైపోయింది మనకి. హోల్స్ లాగా ఇలా ఇలా ఉంటుంది కదా, ఎయిర్ గ్యాప్స్, అప్పుడే మంచిగా ఉందని ఇడ్లీ అర్థము. దానికోసం అనేసి మీకు కొంచెం అది తుంపి చూపించాను. ఇది ఈరోజు ఈవినింగ్ వచ్చిన తర్వాత దీవెన వాళ్ళు స్కూల్ నుండి వచ్చి కాసేపు హోంవర్క్ రాసుకొని ఆ తర్వాత ఇంకా స్నాక్స్ ఏమీ బయట ఏమీ పెట్టట్లేదు. మొన్న దీవెన కొంచెం ఇక్కడ అంటే నొప్పిలాగా వచ్చిందనమాట. అదే లేస్ ప్యాకెట్లు అవి తినడం వల్ల వచ్చిందేమని మొత్తానికే మేము కూడా బ్యాన్ చేసేసాము. మా దీవెన్ బాబుకి యాపిల్స్ అంటే ఇష్టం. ఈరోజు మార్కెట్కి వెళ్ళాను. ఆ వ్లాగ్ అయితే రేపు మీకు వస్తుంది చూడండి, ఇంక ఎడిట్ చేయలేదు అది. యాపిల్స్, ప్రొమోగ్రానేట్, పప్పాయ, ఇంకా ఫ్రూట్స్, కొన్ని వెజిటేబుల్స్, ఇంట్లో కావాల్సిన కొన్ని చిన్న చిన్నవి సరుకులు అవి తీసుకొచ్చుకున్నాము. దాంట్లో మాకు యాపిల్ వీడికి ఇష్టం అనేసి యాపిల్ కడిగేసి ఇచ్చాను, తింటున్నాడు. దీవెనాకేమో బిర్యానీ అంటే ఇష్టం. నా తర్వాత మా ఇంట్లో మా దీవెనానే బిర్యానీ మంచిగా తినాలంటే, అందుకే స్మెల్ చూసి గుర్తుపట్టేసింది అనమాట. ఇంకా నేను ప్లేట్లో రైస్ పెట్టేసి ఒక పీస్ వేసి ఇచ్చాను, తింటుంది. దీవెన్ మాట్లాడరా అంటే ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి, తొక్క తీసి ఇస్తా ఆగురా, పైన అట్లా తినకూడదు అంటే అట్లే తిన్నాడు. ఈ బిర్యానీ ఎందుకు తింటుందంటే మంచి వాసన వస్తుంది, ఇంట్లోకి రాగానే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను అరిటాకులో పొట్లం బిర్యానీ చేశాను అండి, చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా నేను maa palle vantaలోనే ఇంతకుముందు స్టార్ట్ చేసిన కొత్తలో పరదా బిర్యానీ చేశాను. పెద్ద చపాతీ చేసి దాంట్లో బిర్యానీ చేశాను అనమాట. ఎంత బాగా వచ్చిందో. ఏదైనా అంటే కొంతమంది కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటుంది. చాలా వరకు ఏదైనా ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా అది 99% అయితే క్లిక్ అవుతుంది. అయిన తర్వాత నేను వీడియో అప్లోడ్ చేశాను, లేదంటే ఏదో మిస్టేక్ చేశాను అంటే మళ్ళీ రెండోసారి చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాం అనమాట. అంటే అవతల చూసే వాళ్ళకి కూడా బాగుండాలి, ట్రై చేయాలి, ఎక్కడ మిస్టేక్ అవ్వకుండా. అంటే కొంచెం ఖర్చు పెట్టి చేస్తాం కాబట్టి ఏదైనా వేస్ట్ అవ్వకుండా ఫుడ్ మెయిన్ నా కాన్సెప్ట్ అదనమాట. రైస్ కానీ ఏదైనా ఇంట్లో వాడుకునే నూనెతో సహా ఉప్పుతో సహా అట్లా పొట్లం బిర్యానీ చేశాను. ఈ వీడియో వచ్చేసి మీకు MDTV non veg food channel already వచ్చింది మధ్యాహ్నమే. మీకు కావాలంటే ఈ వీడియోలో కామెంట్ బాక్స్లో ఇస్తాను. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసే ఉంటుంది, చూడండి. MDTV non veg food ఛానల్లో ఉంటుంది అరిటాకు పొట్లం బిర్యానీ. ఎంత బాగుందంటే అసలు మరి తింటేనే ఆ ఫ్లేవర్ని ఆ టేస్ట్ని ఆస్వాదించగలరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ నేను నిన్న ఇడ్లీ పిండిలో ఉప్పు వేయడం మర్చిపోయాను.
పిండి చూసారు ఎంత బాగుందో, మనకి చేతులు ముట్టుకుంటేనే దాంట్లో రవ్వ లేకుండా ఓన్లీ మినప్పప్పు లాగానే ఉంది. కొంచెం పప్పు వేసిన గ్రైండర్లో మిక్స్ చేయడం వల్ల మీగడలాగా గంధంలాగా పట్టాలన్నమాట. ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ అయితే ఉప్పు వేసేసి ఒకటే డైరెక్షన్లో కలపాలి, ఎయిర్ గ్యాప్స్ పోకుండా కలపాలి. మెయిన్ దోశ పిండి అని ఇడ్లీ పిండి అదే అండి. నేను ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో చెప్తాను కూడాను. చాలామంది ఎంత బాగా చేసిన ఇడ్లీలు గట్టిగా వస్తాయి, బ్లాక్ కలర్ వస్తాయి అంటే, బ్లాక్ కలర్ అంటే పొట్టుపప్పు యూజ్ చేసినప్పుడు, లేదంటే మంచి క్వాలిటీగా లేని రవ్వ యూజ్ చేసినప్పుడు అట్లా వస్తాయండి. నార్మల్గా మనం మంచి రవ్వ బ్రాండెడ్ యూజ్ చేస్తే బాగుంటుంది. ఇంకా దీనికంటే బెస్ట్ ఏంటంటే మనకి ఇడ్లీ బియ్యం దొరుకుతాయి అన్నమాట. అది దోశకి ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఆల్రెడీ నేను చాలాసార్లు ఒక 2 ఇయర్స్ దాకా అదే యూజ్ చేశాను. ఇంకా ఆ తర్వాత డీమార్ట్కి వెళ్ళలేదు. బయట షాప్స్లో కూడా ఏమో నేను ఎప్పుడూ తేలేదనమాట. ఆల్రెడీ ఒక వాయి ఇడ్లీ వేసాను, ఒక ప్లేట్లో 30 ఇడ్లీలో పెట్టాను అనమాట. ఈ చిన్న ఇడ్లీలేమో పిల్లలకి స్నాక్స్ బాక్స్ లాగా చెరో 2 పెడదామనేసి సపరేట్గా పెడుతున్నాను. కానీ అదేమో స్నాక్స్ తీసుకెళ్లారు కట్ చేసుకుని, ఇదేమో తినేశారు. దీంట్లో కాంబినేషన్గా సాంబార్ వండారనమాట. అలాగే వీళ్ళు తినేసిన తర్వాత ఇంకొక 2 ప్లేట్లు పెడితే నాకు, మా వారికి, అలాగే మాకు గిన్నెలు తోమడానికి వస్తుంది కదా, తను మార్నింగే వస్తుంది అనమాట. ఇంతకుముందు ఈవినింగ్ వచ్చేవాళ్ళు, ఇప్పుడు పొద్దున వస్తుంది. ఇంక అందరికీ సరిపోతాయి అనేసి 2 ప్లేట్లు పెట్టాను. అది ఈవెన్కి పల్లీ చట్నీ అంటే ఇష్టం చాలా, కాకపోతే ఈరోజు చేయలేదు. ఇంకొకేసారి పప్పు చేశాను. దాంట్లోకి వంకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటోలు అయితే లేవు. అంత నేను ఇవి చేసేటప్పుడు లేవన్నమాట కూరగాయలు ఇంట్లో. మధ్యాహ్నం వెళ్ళి తీసుకొచ్చాము. దీవెన్ నీ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని వెళ్ళిపోతున్నాడు. నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత నీ ఫోన్ నీకు ఇచ్చేస్తాను. దీంట్లోకైతే నేను దొండకాయలు వేసానండి, బెండకాయలు ఏది ఏం లేదు. మామూలుగా అయితే బయట వాటిలో బెల్లం వేస్తారు ఇడ్లీ సాంబార్ వాటిలోకి, లేదంటే పొంగల్లో కూడా. పొంగల్ కూడా ఆల్రెడీ మీకు వెజ్ ఛానల్ చేసి చూపించాను. ఎంత బాగుంటుంది అంటే తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. మెయిన్గా పిల్లలు లావ్ అవ్వాలి, మంచి కలరు బుగ్గలు రావాలి అంటే పొంగల్ సాంబార్ పెట్టండి నెయ్యి వేసి, చాలా బాగుంటుంది. పొంగల్ అంటే ఏం లేదు, చిన్నప్పుడు మనకి చిన్నపిల్లలకి తినిపించే వాళ్ళం కదా, ఉగ్గులాగా పప్పులాగా అవన్నీ వేసి అన్ని పప్పులు నెయ్యి వేసి సేమ్ అదే. కాకపోతే దీంట్లో కొంచెం నెయ్యి ఎక్కువ వేస్తాం, జీడిపప్పులు, మిరియాల పొడో మిరియాలు వేస్తాం అనమాట, అంతే. మా దీవెనకు మాత్రం చిన్నప్పటి నుంచి పెట్టేది నేను. చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లోనే పప్పులు బియ్యం అన్నీ మిక్స్ చేసి వేసేదనమాట. కొంచెం లైట్గా పసుపు వేసి బాగుండేది, అది స్మెల్లే బాగుండేది. ఇంకొకసారి ఏమో చిన్నపిల్లలకి మనకి 6 మంత్స్ దాటిన తర్వాత పిల్లలకి ఆకుకూరలు లేదంటే క్యారెట్ ముక్కలు అవన్నీ వేసి మెత్తగా మెదిపేసి తినిపిస్తే బాగా డైజెషన్ అవుతుంది, పిల్లలు కూడా మంచిగా బొద్దుగా ఉంటారనమాట.
పప్పు ఉడికించాను, కొంచెమే ఉడికించాను అనమాట, ఒక చిన్న టీ గ్లాస్ తోటి. అది చల్లారిన తర్వాత మిక్సీలో కొంచెం వాటర్ వేసేసి చేశాను. నార్మల్గా అయితే మేము కొంచెం పప్పు పలుకుగానే తింటాము. ఈ సాంబారు కాబట్టి కొంచెం మిక్సీలో వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా తాలింపు వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం జీలకర్ర, కూరగాయ ముక్కలు వేసాను. బాగా హీట్ అయిపోయింది, మీద పడితేమని ప్లేట్ కూడా దాంతో పాటే పెట్టేశాను. ఇదైతే మగ్గిపోయింది. చాలా thank you so much అండి. నిన్న మొన్న పెట్టిన మా ఇంటి గురించి అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పాను అనమాట. ఇక్కడిక్కడ ఇలా ఉన్నాయి, ఇక్కడిక్కడ ఇలా ఉన్నాయి, చూసిన వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఈ కాస్ట్లో ఉన్నాయి, ఇలా ఉన్నాయి, పాతవైతే ఇలా, కొత్తవైతే ఇలా ఉన్నాయని. పాత వద్దక్క కొత్తవే తీసుకోండి, తీసుకుంటే ఎందుకైనా మంచిదంటే అందరికీ వచ్చేస్తుందో రాదో తెలియదు కదా అని. ఇంకొంతమంది ఏమో పర్లేదు ఉండడానికి ఇండివిజువల్ హౌస్ కానీ సిటీ అవుట్స్కట్స్లో, లేదంటే మన ప్రగతి నగరు, కూకట్పల్లి, మణికొండ ఈ ఏరియాలన్నీ చెప్తూ ఉన్నారు. సిటీ అవతలకైతే కొంచెం వద్దంటున్నారనమాట. వారు షూటింగ్కి వెళ్ళాలంటే మళ్ళీ ఆ ట్రాఫిక్లో పడి పడి రావాలి, లేట్ నైట్ అయినా ఎర్లీ మార్నింగ్ అయినా, అందుకనే చూస్తున్నాము. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక ఖచ్చితంగా మీకైతే షేర్ చేస్తానండి. ఇంకా అప్పటి వరకు మనకి ఏదైనా ఎవరైనా పంపిస్తేనో ఏ ఏరియాలో ఉందో, ఎంత కాస్ట్ ఉందో, అది అంత పెట్టొచ్చో లేదో అనేసి వీలుంటే వాళ్ళు పంపించిన వీడియో కూడా షేర్ చేస్తాను. అంతవరకు అయితే ఇంకా ఇంటి వీడియోలు అయితే అంటే సంబంధించిన వస్తే చెప్తాను, లేదంటే ఇంకా వీడియోస్ అయితే పెట్టమన్నమాట. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏదైనా ఉంటే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా అప్పటి వరకు మనం రెగ్యులర్ వ్లాగ్సే కంటిన్యూ అవుతూ ఉంటాయి, మన స్టోరీనే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానన్నమాట. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు, తీసుకోండి ఎవరికైనా ఒకటి ఇండివిజువల్ హౌస్, లేదంటే అంటే ఇండిపెండెంట్ హౌస్ ఉండాలి, మీకంటూ ఒక సొంతంగా ఉండాలి అని. Thank you so much అండి. ఇంకా ఇడ్లీ అయిపోయింది, సాంబార్ కూడా పెట్టేశాను. మాకు ఒకేసారి వండితే అన్నం ఏమవుతుందంటే చలికాలం కదా, నిన్న ఇవాళ అయితే విపరీతంగా చలి ఉంది. బయటికి వెళ్ళాలంటేనే మొత్తం స్కిన్ అంతా ఇట్లా గూస్ బంప్స్ వచ్చినట్టు, మొత్తం ఇట్లా లాగేసినట్టుగా అయిపోతుంది, హెయిర్ అంతా నిక్కపొడిచినట్టు చేతులకి. ఇంకా ఆ టైంలో మేము కూడా అన్నం వండుకున్నాం అనుకోండి, మేము మధ్యాహ్నం 1కో 1:30కో తినే టైంకి ఇంకా మామూలుగా ఉండట్లేదు, చల్లగా గట్టిగా అయిపోయి ఉంటుంది, గరిటకే రావట్లేదు. ఇంకా అందుకని వద్దులే పిల్లల వరకే పెట్టేసి తర్వాత మధ్యాహ్నం వండుకుందాం అనేసి ఇంక ఈరోజే చిన్న గిన్నెలో పెట్టాను వాళ్ళ వరకే. ఈరోజేమో కూరగాయలు లేవని చెప్పాను కదా, ఓన్లీ వంకాయ పచ్చిమిర్చి ఉన్నాయి, 2 ఉల్లిపాయలు ఉన్నాయి. వాళ్ళని అడిగితే వద్దన్నారు వంకాయ కర్రీ. పులిహోర పులుసు మొన్న కలిపి చూపించాను కదా, ఇలాంటి టైంలో యూజ్ అవుతుంది అనేసి నేను రెడీగా చేసి పెట్టుకుంటాను. పేషన్లు అయితే రైస్ వేసేసి కొంచెం ఇలా సపరేట్ చేసి దాంట్లో కొంచెం నూనె చుక్క, అలాగే టేస్ట్ సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి మిక్స్ చేశాను. ఆ తర్వాత ఆల్రెడీ సీసాలో నా దగ్గర పెట్టేసింది ఉంది కదా, చూపిస్తాను చూడండి.
సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఎంతైనా చేసుకోవచ్చు. కాకపోతే రెగ్యులర్గా వాడుతూ ఉండాలి, కదిలించకుండా అలాగే పెట్టామనుకోండి పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ దాంట్లో వాటర్ సరిగ్గా మరిగించకపోయినా గట్టిగా లేకపోయినా చూసుకోండి జాగ్రత్తగా. కాకపోతే కంపల్సరీ ఉంటే మాత్రం తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు. నేను నైట్ టైం చాలా తక్కువ చేస్తాను, అంటే ఆ రోజు నైటే చేశాను. ఎందుకంటే పులుపు కదా, డైజెషన్ అవుతుందో లేదో. పులిహోర కంటే కొంచెం లైట్ పలుకుగానే ఉండాలి. రైస్ అంటే పలుకుగా అంటే అతుక్కుపోకుండా ఉండాలి. అందుకనేసి మొత్తానికి వేడివేడిగానే ఉంది. పొద్దునైతే ఎంత హడావుడి అయిపోయిందో, చలి లేవబుద్ధి అవ్వదు. మామూలుగా మళ్ళీ వంట చేయాలి, టిఫిన్ చేయాలి, స్నాక్స్ పెట్టాలి, ఇవన్నీ పెట్టేసరికి ఇదవుతుంది. మా పిల్లల్ని అయితే 7కి లేపుతున్నాను, 8కి బస్సు వస్తే. పాపం వాళ్ళు అప్పటికి లేపినా సరే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూనే ఉంటారు. ఇంకా జడలు వేసే రోజు అయితే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. ఈరోజు ఫ్రైడే కాబట్టి సివిల్ డ్రెస్ ఇంకొంచెం ఎక్కువసేపు పడుకొని ఇచ్చాను. నైటే అన్నీ సర్దేసి పెట్టుకుంటాను లంచ్ బాక్సెస్ ఏమేం కావాలి అని. అయినా సరే హడావుడి 1 అవర్లో ఏం చేయలేస్తుంది చెప్పండి. నేనైతే 6:30కి అలా లేచాను అనమాట. ఈరోజు ఫుల్ చల్లగా ఉంది, అస్సలు లేబుద్ది. అలారం వస్తే బంద్ చేసి పడుకుంటున్నాను మళ్ళీ. సమ్మర్లో మాత్రం మంచిగా మెలకువ వస్తుంది అనమాట, ఎందుకంటే ఆటోమేటిక్గా ఉబ్బదీస్తుంది. ఏసీ ఉన్నంతసేపు నిద్ర వస్తుంది, తర్వాత నిద్ర రాదు. సౌండ్స్ వస్తాయి, అందరు తొందరగా లేస్తారు. ఇంటి పక్కన బట్టలు గిన్నెలు సౌండ్లు వస్తూనే ఉంటాయి. ఇంకా ఒక్కసారి మెలకువ వచ్చిందంటే నాకైతే నిద్ర పట్టనే పట్టదు, ఇంకా అట్లుంటుంది అనమాట. మా దీవెన్ బాబు బాగానే లేస్తుండు, 1 వీక్ 10 డేస్ నుండి బాగా లేస్తున్నాడు అనమాట, నాతో పాటే లేస్తున్నాడు. ఈరోజు మాత్రం లేవలేదు చలికి వాడు. మొత్తానికైతే పులిహోర కలపడం అయిపోయింది. నేను కొంచెం టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందా లేదని చూశాను. పచ్చిమిర్చి అక్కడొకటి అక్కడొకటే వేసానండి, లేదని చెప్పాను కదా. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ అవి పెడతాను, అవి తినేసేయండి. తట్టే ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా మన దగ్గర, అంటే వద్దు మాకు ఇవే పెట్టమన్నారు. సరే వాళ్ళకి ఏది నచ్చితే అదే పెట్టాలి. ఇలా తీసి అలా వేసానో లేదో ప్లేట్లో వాళ్ళు వచ్చి హ్యాండ్ వాష్ చేసుకొని తినేలోపే చల్లారిపోతూనే ఉన్నాయి, అంత ఉంది. ఇంకా అరకులో అయితే 11 డిగ్రీస్ 9 డిగ్రీస్ అలా ఉందంట. అమ్మో అసలు మంచిగా కనిపించుకున్నారు ఎదురుగా ఉన్న వాళ్ళు. మేము ఊహించుకుని మేము వెళ్ళినప్పుడే అంత చల్లగా ఉండేది. మొత్తానికైతే మన టిఫిన్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పులిహోర గోంగూర అండి. ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది మనకి. రేపు వెజ్ ఛానల్లో వస్తుంది చూడండి, MDT veg food ఛానల్లో. అరిటాకు పొట్లం బిర్యానీ ఏమో ఆల్రెడీ వీడియో అప్లోడ్ అయింది, చూసేసేయండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ కూడా చేయండి. Thank.